హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. నేను మీ Padmaja. Welcome back to our channel New Lifestyle with Padmaja. Day five of our journey చూసేద్దామా kashi yatra లో. సో లాస్ట్ డే అండి, అంటే డే త్రీ ఫోర్ ఫైవ్ అక్కడ మూడు నిద్రలు చేసాం కాశీలో. మార్నింగ్ ఇంక సెవెన్ థర్టీకి గంగా నది దగ్గరికి వెళ్తున్నాము. లాస్ట్ డే కదా, బాత్ చేద్దామని చెప్పేసి. సో ఇక్కడ నిఖిల్ చూడండి హాయ్ అని చెప్తున్నాడు. ఆల్మోస్ట్ త్రీ డేస్ నుంచి నడుస్తున్నాడు అండి నిఖిల్. సో ఇంకా కాలు నొప్పులుగా ఉన్నాయని చెప్తే మా హస్బెండ్ అయితే ఇక్కడ ఎత్తుకొని తీసుకొస్తున్నారు. అసలు ఎవ్రీ డే షూట్ చేశాను, ఉన్న త్రీ డేస్ క్రౌడ్ అయితే చాలా ఉంది. లాస్ట్ డే కదా, మళ్ళీ వెళ్ళి దర్శించుకుందాం ఒకసారి స్వామివారిని అనుకున్నాము. బట్ ఆ క్రౌడ్ చూసి మళ్ళీ కిడ్స్తో వెళ్ళామని చెప్పేసి ఇంకా డ్రాప్ అయిపోయాము. నెక్స్ట్ ఇంకా రివర్లో బాత్ చేసేసిన తర్వాత ఆ క్లాత్స్ని వెట్ చేసుకొని వారాహి అమ్మవారి టెంపుల్కి వెళ్ళాము. ఈ అమ్మవారు నైట్ అంతా కాపలా కాసే ఊరికి ఎయిట్ థర్టీకి వచ్చి మార్నింగ్ పడుకుంటారంట. So five to eight thirty ఉండిద్ది టెంపుల్. ఆ రోజు నైన్ వరకు ఉంది. లోపల వరకు వెళ్ళాము కానీ అమ్మవారిని చూడలేకపోయాము, క్లోజ్ చేస్తారు క్లాత్, దాంట్లో నుంచి చూడాలంట. ఇంకా అక్కడ స్ట్రీట్స్ ఎలా ఉన్నాయంటే సందులు చూడండి చాలా చిన్న చిన్నగా ఉన్నాయి. ఇంకా మేము వెళ్ళే వేలో వన్ ఆఫ్ the street కార్నర్లో ఒక దోశ బండి పెట్టుంది. సో అక్కడైతే చీజ్ దోశ వచ్చేపటికి సెవెంటీ రూపీస్ అన్నారు. So each one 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 తినేసి ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ సాక్షి వినాయక టెంపుల్ని దర్శించుకున్నాము. kashi వచ్చిన తర్వాత డెఫినెట్గా వినాయకుడి టెంపుల్కి వెళ్ళాలంట. ఈ లైన్ వచ్చేపటికి అన్నపూర్ణాదేవి టెంపుల్కి ఉన్న క్రౌడ్ అండి. అసలు ఇక్కడ ఏమైంది అంటే టెంపుల్కి స్ట్రైట్ వే పెట్టకుండా ఇప్పుడు టెంపుల్ మిడిల్లో ఉంటే చుట్టూరు ఉన్న ఏరియాస్ మొత్తం సందులన్నీ తిప్పుకొని అలా లాంగ్ డిస్టెన్స్ పెడుతున్నారు. సో నార్మల్గా అయితే టెంపుల్ మెయిన్ టెంపుల్ ఉండేది కదా, ఆ టెంపుల్కి లెఫ్ట్ are right side వెళ్తే మనకి అన్నపూర్ణాదేవి టెంపుల్ ఉండిద్దంట. బట్ అలా కాకుండా ఇప్పుడు క్రౌడ్ ఎక్కువ ఉంది కాబట్టి ఒక సిక్స్ టు సెవెన్ సందుల్లో నుంచి పెట్టారు వే. అన్ని సందులు తిరిగితే కానీ మేము ఆ టెంపుల్కి వెళ్ళలేకపోయాము. ఇవన్నీ నార్మల్గా వెళ్ళే టెంపుల్స్, విఐపి పాసెస్ అలాంటివి ఏముండవు. బట్ ఏంటి అంటే తెలిసిన వాళ్ళతో వెళ్ళాలి. సో ఇంకా అన్నపూర్ణాదేవి టెంపుల్లోనే ఇక్కడ సైడ్ ఒక సైడ్ మీకు చూపించిన దేవుళ్ళు అన్నీ ఉన్నారు. అండ్ ఇక్కడ శివుడు విగ్రహం ఉంది కదా, ఇక్కడికి వచ్చి క్లాప్స్ కొట్టి మన ఇంట్లో ఎవరెవరైతే వెళ్ళామో మనందరి నేమ్స్ చెప్పాలంట దేవుడి వారికి, kashi వచ్చాము అని చెప్పేసి. దానికి ఆపోజిట్ ఇలా కుబేర్ స్వామి ఉన్నారు. ఇక్కడ కూడా చూడండి కుబేర్ స్వామి కిందే మనకి చక్కగా శివలింగం ఉంది కదా. అండ్ అన్నదానం, ఫ్రీ అన్నదానం అని చెప్పేసి ఉంది. బట్ అటు నుంచి ఎంట్రన్స్ అయిపోయి మేము బయటకు వచ్చేసాము, ఎందుకంటే బయట తినేసాం కదా టిఫిన్. బయటకు వచ్చేసి లస్సీ తాగామండి, చాలా టేస్టీగా ఉంది. సెవెంటీ ఆర్ ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారు, అంత ఐడియా. అండ్ కాశీలో ఎక్కడ చూసినా మీరు చూడండి మట్టి పిడతల్లో పోస్తున్నారు టీ కానీ లస్సీ కానీ అన్నీ. అదొకటి నాకు బాగా నచ్చింది. అండ్ అక్కడ తాతయ్య దగ్గర చూసారా ఎన్ని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్యాండీస్ ఉన్నాయో. పిల్లలకు కావాల్సిన ఒక టూ టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఇప్పించేసి ఇంకా నెక్స్ట్ అయితే అత్తయ్య గారికి లెవెన్ ఓ క్లాక్కి పిండ ప్రదానం చేసేసి ఇంకా మేమైతే బోట్ అయితే ఎక్కేసాము. ఇంక ఇక్కడ బాత్ కూడా చేసాము. మేమేంటి అంటే నార్మల్గా మా హస్బెండ్ ఒకళ్ళే కూర్చోవాలేమో అని చెప్పేసి ఆయనకి కిడ్స్ వరకు అయితే క్లోత్స్ తెచ్చాము. మేము అక్కర్లేదు అనుకున్నాం, బట్ మ్యారేజ్ అయిన తర్వాత వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూర్చొని పెట్టాలంట.
సో ఇంకా అక్కడ బాత్ చేసేసి బోట్ రైడ్ అయితే ఎక్కేసాము. పర్ హెడ్ హండ్రెడ్ వన్ ఫిఫ్టీయో తీసుకున్నారు. బట్ kashi వెళ్తే డెఫినెట్గా చెప్తున్నాం, మన లైఫ్ లెసన్ ఒకరు చెప్పక్కర్లేదు, మనమే చాలా విషయాలు నేర్చుకుంటాము. అక్కడైతే మణికర్ణిక ఘాట్ ఉందండి. బాబోయ్ అసలు ఎంతమంది చూస్తున్నారో తెలుసా. నార్మల్గా ఏంటి అంటే మనం ఇంటి దగ్గర ఉంటే ఎవరైనా చనిపోయినప్పుడు వెళ్ళొచ్చి స్నానాలు చేస్తాం అలా కదా. బట్ అక్కడ ఏంటి అంటే ఒక పక్కన అక్కడ బాడీ కాలుతూనే ఉంది అండ్ వాళ్ళు సంబంధించిన రిలేటివ్స్ అందరూ మన పక్క నుంచే వెళ్తున్నారు. ఇదేనేమో kashi అంటే అని అనిపించింది నాకైతే. చాలా లెసన్ నేర్చుకున్నానండి నేనైతే. అండ్ వీడియోలో మీకు వన్ ఆఫ్ the house చూపిస్తున్నాను కదా, అటు ఇటు సింహం బొమ్మలు ఉన్నాయి. ఇదైతే యమధర్మరాజు హౌస్ అంట. సో మమ్మీ డాడీ చెప్తుంటే చూస్తూ ఉన్నాము. అండ్ దీనికి బిఫోరే టూ మణికంఠ ఘాట్స్ ఉన్నాయి. వన్ వచ్చేసి మనకి కొంచెం డిస్టెన్స్లో ఉండేది, స్టార్టింగ్ ఆఫ్ the boat చూపించా కదా. నెక్స్ట్ వన్ ఈ హౌస్ తర్వాత ఉండిద్ది. అండ్ చాలా బోట్స్ ఉన్నాయండి. వ్యూ చూడండి, చాలా ప్లెజెంట్గా పీస్గా ఉంది. అండ్ ఈచ్ బోట్ వచ్చేపటికి ఒక్కొక్క ప్రైస్ ఉంది. ఇక్కడ నిఖిల్ బాబు అయితే అలా ఫ్రీజ్ అయిపోయినట్టు కూర్చొని చూస్తూ ఉన్నాడు, హాయ్ చెప్పమంటే చెప్తూ ఉన్నాడు. అండ్ పాప వచ్చేపటికి మా హస్బెండ్ దగ్గర కూర్చుంది. నేనైతే మొత్తం కవర్ చేస్తూ ఉన్నాను. అండ్ మా డాడీ చూడండి ఇక్కడ స్మైల్ చేస్తున్నారు. సో ఇంకా పాప అయితే చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉంది. నిఖిల్కి ఏంటి అంటే అప్పటికే టూ డేస్ నుంచి తిరుగుతూ ఉన్నాడు కాబట్టి డల్ అయిపోయాడు బాబు. పాప ఏంటి అంటే మేము అందరం ఎత్తుకుంటూ ఉన్నాము. ఇంకా నెక్స్ట్ దీనికి బిఫోర్ అయితే గంగా హారతలు ఇస్తారంట. ఇక్కడ జూమ్ చేసి చూపిస్తాను ఆగండి. మేము వెళ్ళినప్పుడు ఎక్కువ క్రౌడ్ ఉంది కదా, దట్టు మహాకుంభమేళకి ఎన్నో క్రోర్స్ ఆఫ్ పీపుల్ వస్తారు. సో దానివల్ల హారతలు ఇస్తాం కుదరదని చెప్పేసి డ్యూ టు హెవీ క్రౌడ్ ఆ మంత్ ట్వంటీ సిక్స్త్ వరకు కూడా హారతలు క్యాన్సిల్ అని చెప్పేసి ఆల్రెడీ అనౌన్స్ చేశారు. చూడండి ఇక్కడ రెడ్ వన్ ఉన్నాయి కదా జెండాలు పెట్టి, ఇక్కడైతే హారతలు ఇస్తారంట. దీనికి ఎదురుగా ఉన్న స్మాల్ బోట్స్లో అందరు కూర్చొని చూస్తూ ఉంటారని చెప్పారు డాడీ అయితే. బట్ ఈవినింగ్ టైం హారతి అయితే చాలా బాగుండిద్దంట. లాస్ట్ టైం డాడీ వాళ్ళు వెళ్ళినప్పుడు నాకు ఆల్రెడీ వీడియో షూట్ చేసి సెండ్ చేశారు. ఒకసారి సెర్చ్ చేస్తాను, ఉంటే కనుక షార్ట్ రూపంలో పెడతాను. ఫస్ట్ అయితే బోట్ ఎక్కిన వెంటనే లైఫ్ జాకెట్ అయితే ఇస్తున్నారు డెఫినెట్గా, ఎందుకంటే అది రివర్ అండ్ రిస్క్ చేయకూడదు కదా మనం. అండ్ ఇక్కడ వచ్చేపాటికి చిరంజీవి మూవీ ఉంది కదా మనకి, చిరంజీవి సార్ మూవీ బంబం బోలే శివగంబోగలే ఆ సాంగ్ ఉంది కదా, ఆ సాంగ్ షూటింగ్ మొత్తం అక్కడ జరిగిందని చెప్పేసి డాడీ చెప్తున్నారు. ఇంకా అక్కడి నుంచి బోట్ ఎక్కిన తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత అదర్ సైడ్ ఆఫ్ the రివర్కి మనకి ఇలా కేదార్నాథేశ్వర స్వామి టెంపుల్ది కూడా లోపల లింగం ప్రతిష్ఠ చేసింది, వెళ్దామని చెప్పారు. సో ఇంకా అక్కడ బోట్ అయితే దిగిపోయి మేమైతే ఇంకా ఆ టెంపుల్కి వెళ్ళాలి. ఇప్పుడు వెళ్ళే దారిలో ఇలా చూడండి గుడాలు వేసేసుకొని బాబాలు ఉన్నారు. కొంతమంది పడుకొని ఉన్నారు, కొంతమంది నార్మల్గా పీపుల్ ఎవరైతే బిలీవ్ చేస్తారో వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారు. సో ఇంకా అక్కడ దిగేసాం కదా అని చెప్పేసి మళ్ళీ కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని టెంపుల్లోకి అయితే వెళ్ళిపోయాము. The other side ఉంది చూసారా, అక్కడ శాండ్ కనిపిస్తుంది. ఇటు ఎవరైనా బాత్ చేయకపోతే అటు సైడ్ కూడా బోట్లు ఎక్కి వెళ్ళి కూడా బాత్ చేస్తారంట. అక్కడ క్యామెల్స్ కూడా ఉన్నాయి, జస్ట్ అలా రౌండ్స్ వేస్తారని చెప్పి మమ్మీ అంది. సో ఇంకెలాగో వచ్చాం కదా అని చెప్పేసి కేదార్నాథేశ్వర జ్యోతిర్లింగాన్ని కూడా దర్శించుకుందామని చెప్పేసి ఈ టెంపుల్కి వచ్చాము. లోపల అయితే శివలింగం చాలా బాగుందండి. ఈ టెంపుల్లో ఏంటి అంటే మన గోత్రం ఇవన్నీ చదివిపించేసి ఒక దండ ఇచ్చి హస్బెండ్ వైఫ్ మెల్లో వేయాలి. నాకైతే మా మ్యారేజ్ అయిన తర్వాత మా హస్బెండ్ ఫస్ట్ టైం వేశారు. ఒక మెమరబుల్గా ఉండిద్ది అని చెప్పేసి పిక్ తీసుకున్నాము. నెక్స్ట్ ఇంక అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోయి ఫుడ్ తిందామని చెప్పేసి మేము రూమ్ తీసుకున్నాం కదా, అక్కడ ఆల్రెడీ వాళ్ళు పెడతారని చెప్పాం కదా, ఇప్పుడు రూమ్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా పాపని కొంచెం నార్మల్గా ఎత్తుకొని నెక్స్ట్ అయితే భుజం మీద ఎత్తుకున్నారు మా హస్బెండ్. ఇంకా ఆ రోజు లంచ్లోకి వచ్చేపటికి ఒక కర్రీ, పికిల్, సాంబారు, వడియాలు అయితే పెట్టారండి. అది తినేసి రూమ్కి వెళ్ళి ఒక వన్ అవర్ పాటు రెస్ట్ తీసుకొని ఫ్రెష్ అయిపోయి బయటకు వచ్చాము. ఈవినింగ్ వస్తే ఇక్కడ డినా చాట్ అంట. అసలు బాబోయ్ ఎంతమంది క్రౌడ్ ఉన్నారంటే గుళ్ళో దర్శనానికి ఎంతమంది ఉన్నారో ఇక్కడ కూడా అంతమంది ఉన్నారు. సో మా డాడీని వెళ్ళి ఒక చాట్ తీసుకురమ్మన్నారంట మా హస్బెండ్. తీసుకొని వస్తే అబ్బా నిజంగా చాలా బాగుంది. డెఫినెట్గా kashi వెళ్తే నెక్స్ట్ టైం ఎవరైనా ట్రై చేయండి. ఇంకా టీ తాగేసి అయితే gavalamma temple అంట, ఈ ఊరికి గ్రామ దేవత. సో ఇక్కడికైతే వచ్చాము. ఇక్కడ ఏంటి అంటే ఫైవ్ గవ్వలు ఇస్తారు మనకి, అండ్ పసుపు కుంకుమ ఒక జాకెట్ ముక్క ఇస్తారు. ఈమె గవ్వలమ్మ తల్లి, సో శివుడు వాళ్ళ అక్క. సో డెఫినెట్గా వెళ్ళినప్పుడు kashi వెళ్ళినప్పుడు ఈ టెంపుల్కి కూడా విజిట్ చేయాలి. అక్కడ ఫోర్ గవ్వలు జాకెట్ పీస్ అక్కడ వేసేసి ఒక గవ్వ మాత్రం పంతులు గారు అడుగుతారు మనల్ని, మీకు ఇష్టం వచ్చింది తీసుకోండి అని చెప్పేసి. ఆ గవ్వ తెచ్చుకొని మనము ఇంట్లో డబ్బులు పెట్టుకుంటాం కదా బీరువాలో, సో ఆ బీరువాలో పెట్టుకుంటే మంచిదంట. సో ఒక గవ్వ మనం తీసుకున్న తర్వాత ఫోర్ అక్కడ వేసేసి బ్లౌజ్ పీసెస్ కూడా వేసేసి ఇంకా దండం పెట్టుకుని అయితే వచ్చేసాము. అవుట్ సైడ్ ఇలా ఆంజనేయ స్వామి శివలింగం ఉంది. అండ్ ఇక్కడ చూసారా మనిషిది నిజమైన పుర్రుంది. సో అక్కడ lady one of the lady police చెప్తున్నారు అది మనిషిదమ్మా, you should not touch, కింద దిగిపోండి అని చెప్పేసి. అండ్ ఆ టెంపుల్లో రూల్ ఏంటి అంటే గవ్వలు అనేది అవుట్ సైడ్ తీసుకొస్తే గేట్ బయటే పడేసేస్తున్నారు. ఓన్లీ లోపలున్న ఒక సమస్తం ఉండేది కదా వాళ్ళే అమ్మేవి తీసుకొని దేవుడికి సమర్పించాలంట. నెక్స్ట్ అయితే ఇంక మళ్ళీ ఎయిట్ ఓ క్లాక్కి మేము రూమ్ దగ్గరకు వచ్చేసామండి. ఎందుకంటే మేము నైన్ థర్టీ కల్లా బయటకు వెళ్ళిపోవాలి స్టేషన్కి. ఆ రోజు upma and two types of chutneys పెట్టారు. బట్ మేము అక్కడికి వెళ్ళేపాటికి అయిపోయింది. Starting from seven to nine అంట. సో మేము వెళ్ళేపాటికి ఎయిట్ థర్టీ అయిపోయింది. ఈయన ఉన్నారు కదా రెడ్ షర్ట్ ఆయన, ఈయనే గణేష్ అని చెప్పేసి వన్ ఆఫ్ the manage చేస్తారు అక్కడ ఆ ఒక రూమ్స్ దగ్గర. సో ఒకసారి చూడండి, మెమరబుల్గా ఉండిద్ది అని చెప్తే చూశారు. సో ఇంకొక వీడియో తీసుకుని అయితే మేము స్టార్ట్ అయిపోయాం. అండ్ ఇంకా అక్కడ టిఫిన్ చేసేసిన తర్వాత నాకు ఓన్లీ హాఫ్ అన్ అవర్ ఉంది. So nine to nine thirty బిట్వీన్లోనే నాకు, చెల్లికి అండ్ వదినకి అండ్ అలాగే త్రిష్కమ్మ గాడికి కూడా డ్రెస్సెస్ షాపింగ్ చేస్తాను హాఫ్ అన్ అవర్లోనే. అండ్ టెన్ ఓ క్లాక్కి మేము మూవ్ ఆన్ అవ్వాలి డీనా పాయల్ అని చెప్పేసి ఒక స్టేషన్ దగ్గర. సో ఆల్మోస్ట్ అక్కడ వన్ ఓ క్లాక్కి ట్రైన్ బిఫోరే ఉంటే మంచిది కదా కిడ్స్తో వెళ్తే. And that special trains ఒక్కొక్కసారి క్యాన్సిల్ అవుతాయి, ఏమవుతాయో తెలియదు కదా. అండ్ రిటర్న్ వచ్చేటప్పుడు మా టికెట్స్ అయితే వెయిటింగ్ లిస్ట్ ఉందండి, వెయిటింగ్ లిస్ట్ ఫిఫ్టీన్ ఉంది. సో అందుకే మళ్ళీ అప్పటికప్పుడు ఎయిట్ ఓ క్లాక్కి ఇంకొక ట్రైన్ బుక్ చేసుకున్నాం, స్పెషల్ ట్రైన్ ఉంటే. అది అప్ టు హైదరాబాద్ వరకు ఉంది. సో మేము నాగ్పూర్ వరకు బుక్ చేసుకొని నాగ్పూర్ నుంచి వేరే ట్రైన్ ఎక్కేసి వచ్చేసాము. అండ్ అక్కడ దిగిన కొన్ని పిక్స్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. అన్ని వీడియోస్ నచ్చినాయి అనుకుంటున్నాను. ఎవరైనా చూడపోతే బిఫోర్ వీడియోస్ కూడా ఒకసారి చూడండి. అండ్ నచ్చితే కనుక లైక్ చేయండి. నేనైతే kashi వెళ్ళి ఒక మంచి హ్యాబిట్ నేర్చుకున్నానండి. మనకు ఉన్నలో నలుగురికి ఎంతో కొంత సహాయం చేయాలి అండ్ మంచి హ్యూమానిటీ ఉండాలి అని అనుకున్నా. అండ్ మీరు ఎప్పుడైనా kashi విజిట్ చేశారా? మీ లైఫ్లో అసలు ఎటువంటి మార్పు వచ్చింది kashi వెళ్ళిన తర్వాత అనేది కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే మాత్రం మర్చిపోవద్దు. ఇంతవరకు చూసినందుకు thank you for watching.